చరిత్రలో ఏం దాఖలాలు ఉన్నాయని మీరు చూస్తే, ఒకప్పుడు ప్రింటింగ్ లేనప్పుడు ప్రాచీన పుస్తకాలు చేతులతో రాసేవాళ్ళు. ఈ చేతులతో రాసినటువంటి తాళప్రతుల గ్రంథులు కానీ, గ్రంథాలు కానీ, లేకపోతే పెపైరస్ లేకపోతే చెట్టు బెరడుల పైన రాసినటువంటి గ్రంథాలు కానీ, రకరకాలైనటువంటి చేవ్రాత ప్రతులు ఉన్నాయి ఈ రోజున. అవన్నీ గుట్టగా పేరిస్తే ఏ ఒక్క వ్యక్తిని మీరు గౌతమ బుద్ధుడితో సహా తీసుకొని మీరు చూస్తే, ఎందుకంటే మత చరిత్రలో యేసుక్రీస్తు తర్వాత కాస్త కాస్తో కూస్తో ప్రాచీన ప్రాంతంలో లేకపోతే ప్రాచీన కాలంలో పుట్టిన వారిలో కాస్తో కూస్తో చరిత్రాత్మకత ఉన్నవాడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడిని మీరు తీసుకున్నా సరే మీకు ఈ పోడియం కంటే 4 అడుగుల కంటే ఎక్కువ లేదు మీరు కానీ ఆ ప్రతుల్ని దొంతరగా పేరిస్తే. కానీ యేసుక్రీస్తు వారి గురించి రాసినటువంటి ఈ పుస్తకానికి, ముఖ్యంగా కొత్త నిబంధనకి మీరు పేర్చుకుంటూ వెళ్తే దగ్గర దగ్గర ఒక మైల్ వస్తుంది పైకి హైట్. 60.